Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింకుని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు అధిక చెమటతో బాధపడే వారికి ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. సో చాలా మందికి ఏ చిన్న పని చేసినా కూడా అధిక చెమట రావడం జరుగుతుంది. దీనివల్ల శరీరం యొక్క దుర్గంధం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ సమస్య స్త్రీలలో ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువ భాగం ఇంట్లో ఉండి ఎక్కువగా వర్క్ చేయడం వల్ల చెమటలు ఎక్కువగా కారుతూ ఉంటాయి. ఈ చెమటలు ఎక్కువగా కారడం వల్ల ఏమవుతుందంటే దుర్గంధం అనేది శరీరం నుంచి రావడం అనేది జరుగుతుంది. ఎన్నిసార్లు స్నానం చేసినా కూడా చెమటలు వస్తూనే ఉంటాయి. సో అలాంటి వారికి ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక పాటించినట్లయితే తప్పకుండా ఈ అధిక చెమట సమస్య నుంచి మీరు బయటపడవచ్చు. ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. మీరు చూస్తున్నది వట్టివేర్లు. వట్టివేర్లు అంటే ఈ పొలాల గట్ల దగ్గర పెరుగుతూ ఉంటాయి. ఎక్కువగా నీరున్న ప్రాంతాల్లో ఇవి పెరుగుతుంటాయి. ఇది చాలా సుగంధభరితంగా ఉంటుంది. మంచి స్మెల్ కూడా రావడం జరుగుతుంది. ఈ వేర్లు అనేటి ఈ చెట్టు యొక్క వేర్లను తీసుకొని రండి, శుభ్రంగా కడిగి వీటిని మంచిగా ఎండబెట్టండి. అంటే బాగా ఎండవలసిన అవసరం లేదు, జస్ట్ నీరు తడి ఆరే వరకు ఎండబెట్టేసేయండి. శుభ్రంగా కడగండి మట్టి లేకుండా. తర్వాత దీన్ని కొద్దిగా నీరు పోసి మెత్తగా దీన్ని లేపంలాగా తయారు చేయాలి. ఇలా లేపంలాగా తయారు చేసినాక దీన్ని మీరు ఏంటంటే బాడీ మొత్తం కూడా ఫుల్గా అప్లై చేసుకోండి స్నానానికి ముందుగా ఒక గంట ముందు. ఓకే, సో అంటే చాలామంది ఏం చేస్తారంటే వెంటనే తీసేస్తుంటారు. అలా కాకుండా ఒక గంట సేపు అయినా దీన్ని బాడీకి అప్లై చేసుకొని ఆరనివ్వాలి. అలా ఆరిన తర్వాత వెంటనే స్నానం చేసేయాలి గోరువెచ్చని నీళ్ళతో. ఇలా కనుక మీరు వారానికి కనీసం 2 సార్లు చేస్తూ ఉంటే 2 నెలల్లోనే మీ అధిక చెమట సమస్యను పూర్తిగా తగ్గించుకోవడమే కాకుండా శరీరం కూడా మంచి సువాసనతో పరిమళిస్తూ ఉంటుంది. సో దీనివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.